హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to NG Enterprises YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ కనిపిస్తున్న ఈ మోడల్ కోసం నేను మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. అందుకన్నా ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న ఈ మోడల్లో ప్రత్యేకత ఏంటంటే, సో ఇప్పటి వరకు మనం తయారు చేసింది rubber sheller, double elevator plant చూసారు, సపరేటర్ ప్లాంట్ చూసారు. అయితే ఇవన్నీ కూడా కొంచెం పెద్దగా, కొంచెం రూమ్ స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తూ ఉంటది. కానీ తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా రైస్ మిల్ బిజినెస్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఏంటంటే ప్లేస్ లేక ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళు మన మైండ్ లో పెట్టుకొని చాలా సింపుల్ గా అయితే చేయడం జరిగింది. సో ఆల్రెడీ మీ దగ్గర ఎలాంటి మినీ రైస్ మిల్ ఉన్నా లేదా కొత్తగా రైస్ మిల్ పెట్టాలనుకున్న తక్కువ ప్లేస్ లో, సో మీకు ఒక బెస్ట్ ఆప్షన్ అయితే తీసుకొచ్చాం. సో ఇందులో వచ్చే ఎక్విప్మెంట్ ఏముంటుందంటే ఒక ప్యాడీ క్లీనర్ ఉంటది, ఎలివేటర్ ఉంటది, నూకలు జల్లెడ ఉంటది. సో ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా సెటప్ అయితే వస్తది. ఈ మధ్యలో మీ దగ్గర ఉన్న రైస్ మిల్ పెట్టుకోవచ్చు, లేదా ఈ రైస్ మిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇది టోటల్ సింగిల్ ఫేస్ లోనే పనిచేస్తది. ఇది టోటల్ సింగిల్ ప్లేస్ అంటే పనిచేస్తది. ఇది టోటల్ సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది. సో ఈ మిషన్ నెక్స్ట్ వీడియోలో సో ఇది అసలు దీంట్లో ఏ మిషన్, ఏ పార్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అని పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. అందుకన్నా ముందు మనం ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.